మరొక వార్త ఇక్కడ చూడొచ్చు. పాక్ టెర్రరిస్టులపై రా గురి అనేది, వారి దేశంలోనే వారిపై స్పాట్. 2020 నుంచి 20 మంది హతం వెల్లడించిన గార్డియన్ కథనం. ఆరోపణల్ని ఖండించిన భారత్. మోదీ రెండోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విదేశాల్లో, ముఖ్యంగా పాకిస్తాన్లో భారత వ్యతిరేకులుగా భావిస్తూ ఉన్నటువంటి వారిని హతమార్చే కొత్త ధోరణి మొదలైందని బ్రిటన్కు చెందిన గార్డియన్ పత్రిక వెల్లడించింది. 2020 నుంచి 23 వరకు దాదాపుగా 20 మంది ఈ విధముగా ప్రాణాలు కోల్పోయారని, ఈ హత్యలు భారత గూఢచార సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా పర్యవేక్షణలో జరిగాయని ఆరోపించింది. ఈ మేరకు భారత్ పాకిస్తాన్ నిఘా గూఢచార సంస్థల అధికారులతో గార్డియన్ ప్రతినిధి మాట్లాడి వివరాలు సేకరించినట్లుగా తెలిపింది. రా ప్రధానమంత్రి కార్యాలయం ఆధ్వర్యంలో పనిచేస్తుంది. కాగా ఇటువంటి అనధికారిక ఆపరేషన్ల గురించి గతంలో రా వర్గాలు స్పందించేవి కావని, కానీ ఈసారి మాత్రం రా అధికారులు తమ ప్రతినిధితో వివరముగా మాట్లాడటం గమనార్హమని గార్డియన్ పత్రిక పేర్కొంది. ఈ మేరకు ఇద్దరు రా అధికారులను ఉటంకిస్తూ 2019లో జరిగిన పుల్వామా దాడి అనంతరం రా వ్యూహం మారిందని, భారత వ్యతిరేక శక్తులు భారత్లో దాడికి దిగకముందే వారిని గుర్తించి నిర్మూలించటం అనే కొత్త పంథాను ఎంచుకున్నారని తెలిపింది. ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్, రష్యా గూఢచార సంస్థ కేజీబీల నుంచి ఈ మేరకు స్ఫూర్తి తీసుకున్నామని, ఎటువంటి ఆపరేషన్లకు ప్రభుత్వంలో అత్యున్నత స్థాయి ఆమోదం తప్పనిసరి అని సదరు అధికారులు చెప్పినట్లుగా ఈ కథనం వెల్లడించింది. 2018లో సౌదీ అరేబియా ప్రభుత్వ విమర్శకుడు జర్నలిస్ట్ జమాల్ ఖషోగ్గి హత్య కూడా తమను ఆలోచింపజేసిందని ఆ అధికారులు తెలిపారు. హత్య జరిగిన కొన్ని నెలల తర్వాత ప్రధాని కార్యాలయంలో రా అత్యున్నత స్థాయి అధికారులు సమావేశమయ్యారు. సౌదీలు ఇటువంటి పని చేసినప్పుడు మనం ఎందుకు చేయకూడదని ఓ అధికారి ప్రశ్నించారు అని వెల్లడించారు. మరోవైపు గార్డియన్ ప్రతినిధి పాకిస్తాన్ గూఢచర్య నిఘా సంస్థలతో కూడా మాట్లాడారట. 2020 నుంచి తమ దేశంలో ఈ తరహా హత్యలు జరుగుతున్నాయని, 2023లో వీటి సంఖ్య బాగా పెరిగిందని, ఆ ఒక్క ఏడాదిలోనే దాదాపుగా 15 మంది హత్యకు గురయ్యారని పాక్ వర్గాలు తెలిపాయి. అన్నీ కూడా గుర్తు తెలియని వ్యక్తులు జరిపిన కాల్పుల్లో సంభవించిన మరణాలేనని పేర్కొన్నాయి. యుఏఈ కేంద్రంగా రా అధికారులు స్లీపర్ సెల్స్ను ఏర్పాటు చేశారని, పాకిస్తాన్లోని నిరుపేద యువకులను చేరదీసి పెద్ద ఎత్తున డబ్బులను ఎరజూపి ఈ హత్యలకు పురమాయిస్తున్నారని తెలిపారు. అయితే ఈ హత్యల పరంపర ఈ ఏడాది నుంచి నిలిచిపోయింది. కెనడాలో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య, అమెరికాలో మరో ఖలిస్తానీ ఉగ్రవాది పన్ను హత్యకు కుట్ర నేపథ్యంలో అటు కెనడా ఇటు అమెరికా ప్రభుత్వాలు భారత్ ప్రమేయంపై బహిరంగంగా ఆరోపణలు చేశాయి. ఈ క్రమంలోనే పాకిస్తాన్లో లక్షిత హత్యలు నిలిపివేయాలని ఢిల్లీ నుంచి ఆదేశాలు వచ్చాయని రా అధికారి ఒకరు వెల్లడించినట్లుగా గార్డియన్ పేర్కొంది. అయితే ఈ హత్యల్లో తమ ప్రమేయం లేదని, ఇది భారత వ్యతిరేక దుష్ప్రచారమని భారత విదేశాంగ శాఖ పేర్కొన్నట్లుగా గార్డియన్ తెలపడం జరిగింది. సో ఇది మనం ఏ విధంగా అబ్జర్వ్ చేయాలి అంటే, కథనాలు చాలా వస్తాయి, ఇంటర్నేషనల్ మీడియా చాలా చెప్తూ ఉంటుంది. కానీ మన భారత్ చేసినటువంటి పనులు కావు, ఎవరు చేస్తున్నారో మనకు సంబంధం లేదు. ఉగ్రవాదులు అఫ్కోర్స్ చాలా వరకు చచ్చిపోయినటువంటి ఉగ్రవాదులు పాకిస్తాన్లో కానీ ఇతర దేశాల్లో కానీ వాళ్ళందరూ కూడా భారతదేశానికి వ్యతిరేక శక్తులే. అంత మాత్రాన అది భారతదేశం చేసింది అని చెప్పడానికి ఆధారాలు ఏమీ లేవు. భారత్ కూడా దానికి అంగీకారయోగ్యంగా లేదు. కాబట్టి ఇది ఎవరు చేశారో మనకు సంబంధం లేదు. ఇలాంటి కథనాలు వస్తూ ఉంటాయి, మనకు సంబంధం లేదు అంతే. Okay, clear cut. ఉగ్రవాదులను హతమార్చేందుకు పాకిస్తాన్ వెళ్తాం అంటూ రాజ్నాథ్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలను ఒక్కసారి చూద్దాం. ఉగ్రవాదులు సరిహద్దులు దాటి పరారైనా వదలబోమని, పాకిస్తాన్ వెళ్లి వారిని హతమారుస్తామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. ఇక్కడ ఉగ్రవాద చర్యలు చేపట్టి అక్కడికి వెళ్ళి దాక్కుంటామంటే, అంటే ఇక్కడ ఉగ్రవాద చర్యలు చేపట్టి అక్కడికి వెళ్ళి దాక్కుంటామంటే ఊరుకోబోమని అన్నారు. 2020 నుంచి భారత ప్రభుత్వం పాకిస్తాన్ వెళ్ళి ఆ భూభాగంలో 20 మంది ఉగ్రవాదుల్ని హత్య చేయించిందంటూ బ్రిటన్ పత్రిక ఒకటి, అంటే ఇదే గార్డియన్ పత్రిక కథనాన్ని ప్రచురించిన నేపథ్యంలో ఆయన చేసిన ఈ ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది. బ్రిటన్ పత్రిక కథనంపై స్పందించాలని ఓ న్యూస్ ఛానల్ అడిగినప్పుడు ఆయన మాట్లాడుతూ ఈ సమాధానం ఇచ్చారు. అయితే ఇక్కడ రాజ్నాథ్ సింగ్ గారు చేసినటువంటి వ్యాఖ్య ఏంటి అంటే, మన బోర్డర్లో అంటే మనకు ఉన్నటువంటి ఆ వివాదాస్పద ప్రాంతాలు ఉన్నాయి కదా, మన కశ్మీర్ ప్రాంతం ఉంది కదా, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్, అక్కడ ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఇటువైపు వచ్చి దాడి చేసి అక్కడ దాక్కుంటారు ఎవరో, వాళ్ళని మాత్రమే వేసేసాం తప్ప ఇంతకుముందు చాలామంది ఉగ్రవాదులు ఏకంగా పాకిస్తాను, కెనడా అలాంటి దేశాల్లో చచ్చిపోవడం ఏదైతే ఉందో అనుమానాస్పద రీతిలో, దానికి సంబంధం లేదు. రాజ్నాథ్ సింగ్ గారు చెప్పింది వేరు. ఎవరైతే దాడి చేసి మళ్ళీ అక్కడ దాక్కుంటాం అనుకుంటారో వాళ్ళనైతే వేసి పడేస్తామని చెప్తున్నారు. అలా ఒక 20 మందిని చంపేశాం. ఈ 20 సంఖ్య అక్కడ ఆల్రెడీ చనిపోయిన ఒక 20 మంది సంఖ్య సంబంధం లేదు.